ఆనాటి కాలంలో అనేక మంది ఒక మానవతా దృక్పథంతో, జాతీయత భావంతో, సమైక్యత భావంతో, భిన్నత్వంలో ఏకత్వంతో అందరూ కలిసికట్టుగా మన దేశానికి స్వాతంత్రం సంపాదించుకుని వచ్చారు. అదే స్ఫూర్తిని మనం నేటికి కొనసాగించాలి. అనేక మంది సంఘ సంస్కర్తలు, సామాజిక సంస్కర్తలు ఈ జాతీయత లక్షణాలతో, ఆ భావనతో ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చారు. కానీ నేటి కాలంలో అటువంటి స్ఫూర్తి కొరవడుతుంది. ఈ కుల సంఘాలు, మత సంఘాలు ఉద్యమాల వల్ల దేశం విభజన రేఖలతో ముందుకెళ్తుంది. అలా కాకుండా వారి ఆలోచన విధానాన్ని మనం అందిపుచ్చుకొని రానున్న తరాల వారికి స్వాతంత్రోద్యమ నాయకుల యొక్క ఆలోచన విధానాలను మనం అందించే విధంగా మనం మలుచుకోవాలని ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనందరం మనకు మనమే ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోవాలి. మరి ఎంతోమంది స్వాతంత్రం కోసం పోరాడినా కానీ ఒక్క మహాత్మా గాంధీ మాత్రమే ప్రపంచ స్థాయిలో ప్రఖ్యాతిగాంచాడు. మరి అంతటి పేరు, అంతటి కీర్తి, అంతటి ఘనత మహాత్మా గాంధీజీకి ఎందుకు వచ్చిందంటే, గాంధీజీ ఎన్నుకున్న రెండే రెండు సిద్ధాంతాలు, సత్యం, అహింస. సత్యం, అహింస. ఆ రెండు సిద్ధాంతాల వల్ల ప్రపంచంలోనే భారతదేశం గొప్పగా పేరుగాంచింది. ఒక సందర్భంలో అయితే అమెరికా మీద గెరిల్లా పోరాటం చేసిన ఒక బౌద్ధ భిక్షువు మన దేశానికి సందర్శించడానికి వచ్చాడు. ఆయన మాటల్లో చెప్పాలంటే, నేను బౌద్ధ భిక్షువుని, బౌద్ధ గురువుని, చిక్మెన్ అనే అతను. అయినా భారతదేశం శాంతియుతంగా ఎక్కడ ఒక రక్తపు బిందు చిందించకుండా ఈ దేశం స్వాతంత్రం ఎలా సంపాదించిందో ఈ దేశాన్ని సందర్శించి వచ్చాను అని చెప్పాడంటే మన దేశం యొక్క కీర్తి ఏ స్థాయికి వెళ్ళిందో మనందరం జ్ఞాపకం పెట్టుకోవాలి. అటువంటి మహనీయుల ఆలోచన విధానాలను, జాతీయత భావాలను మనందరం స్ఫురణకు తెచ్చుకొని దాని విధంగానే మనం మన విధానాన్ని కొనసాగిస్తూ భవిష్యత్ తరాల వారికి అందించాలని ఈ సందర్భంగా ఈ స్వాతంత్రోద్యమ శుభాకాంక్షలు మరొక మారు మీ అందరికి తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చిన సార్ పెద్ద ఆయనకి, అదేవిధంగా ప్రిన్సిపల్ రాంబాబు సార్కి, నా తోటి సహచరులకు, మీరందరికీ మరొకసారి నా స్వాతంత్రోద్యమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జై హింద్.